సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ జర్నీ అనేది ఇండస్ట్రీకి ఎంతో experience ఇచ్చింది. అంటే ఇప్పుడు వస్తున్న కొత్త డైరెక్టర్స్ కానీ, కొత్త కెమెరామ్యాన్స్ కానీ, మీరు చేసిన సినిమాలు, మీ లైఫ్లో జర్నీ చేసింది, సినిమాల్లో ఉన్నది, దాంతోపాటు ఇప్పుడు ఇప్పుడు టిల్ now కూడా ఎంతో వందల మందిని శిష్యులను తయారు చేశారు. అంటే మీ experience ఇప్పుడున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఇంత గొప్ప సమయాన్ని మీకు ఇండస్ట్రీలోకి రావాలని ఎలా అనిపించింది సార్?
దీనికి మా నాన్నగారికి thanks చెప్పాలి నేను. మా నాన్నగారు రైల్వేస్లో పనిచేస్తూ హాబీ ఫోటోగ్రఫీ అంతే, చిన్న Kodak box camera six twenty film film ఫార్మేట్లో అది అది తీసుకొని దాంతో ఫోటోలు తీసి ఎలక్ట్రిసిటీ వీక్లీ వాటి ఇట్లా అవార్డులు కూడా కొట్టారు. ఆయన సరదా ఏంటంటే బయట మా స్టూడియోకి వెళ్ళి ప్రింటింగ్లో ఏమి కాదు, ఫిల్మ్ కొనుక్కురావడం, కెమెరాలో చేసుకుని ఇంట్లోనే డెవలపింగు, ప్రింటింగ్ అన్నీ చేసేసేవాడు. కాంటాక్ట్ ప్రింటింగ్ ఇవన్నీ మా మదర్ చేస్తారు, మా సిస్టర్ చేస్తారు, అందరూ ఐదుగురం చేసేస్తాం.
ఓ ఇంట్లో అందరు చేస్తారు, ఓకే
అంటే నేను భీమవరంలో పుట్టాను. నేను పుట్టడానికి నాన్నగారు రైల్వేస్ అక్కడ టీటీఈగా చేశారు.
ఓకే,
అప్పుడే కొంచెం ఊహ వచ్చే టైంకి ఎదుర్కొంటా ఇవన్నీ జరుగుతుండేవి. సో పర్టికులర్గా మా ఏజ్ గ్రూప్కి ఆ చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఆ తెల్ల పేపరు, బ్రొమైడ్ పేపర్ అనేవాళ్ళం, అది తీసి నెగిటివ్ పెట్టి, అది కాంటాక్ట్ ప్రింటింగ్ అంటారు, రెడ్ లైట్ పెట్టి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఏదో చేసి తెల్ల ఏదో చేసి అది తీసి ఆ తెల్ల కాగితం ఆ డిష్లో రెడ్ లైట్లోనే చూసేవాళ్ళం. ఇలా అంటూ ఉంటే ఒక కృష్ణమాయలాగా దాంట్లో ఆ తెల్ల షీట్లో ఇమేజ్ ఫామ్ అయ్యేది. మరి మాయలాగా ఉంటుంది కదా చిన్నపిల్లలకి ఇంప్రెషన్.
అంతే కదా సార్.
అది అక్కడి నుంచి అలాగా ఫాలో చేసుకుంటే ఇక ఫోటోగ్రఫీ అనేది వంట పడుతుంది నెమ్మదిగా. ఇంట్లో ఉన్న నాన్నగారు హాబీలలో బయటికి వెళ్ళిన రైల్వేస్ కాబట్టి పాసులు తీసుకుని మొత్తం దేశం అంతా తిప్పేవాళ్ళు నాన్నగారు, ఫోటోలు తీసుకుంటారు సరదాగా. అప్పటి నుంచి ఇక్కడ ఉంది లోపల. తర్వాత తర్వాత నాకేంటంటే సైన్స్ ఇష్టం. ఇది కూడా నాన్నగారు ఏదైనా ఇంట్లో ఏదైనా సామాన్ ఏదైనా ప్రాబ్లం వస్తే బయటకు తీసుకెళ్ళే ప్రసక్తి లేదు, ముందు ఓపెన్ చేయాలి, చెయ్యాలి, కాకపోతేనే బయటకు వెళ్ళాలి. అలాగ అలవాటు చేశారు మా తమ్ముడికి కానీ నాకు కానీ ఇంట్లో వాళ్ళందరికీ. సో సైంటిఫిక్ మైండ్ అలా వచ్చింది నాన్నగారు దీనివల్ల. దాంతో ఎడ్యుకేషన్లో కూడా మిగిలిన దాంట్లో కంటే అంటే ఇంగ్లీష్ పర్వాలేదు, మ్యాథమెటిక్స్ కొంచెం ఇబ్బంది పడేవాడిని. ఫిజిక్స్ దగ్గరికి వచ్చాడని మాత్రం నేను మిగిలిన వాళ్ళకంటే సీనియర్స్ కంటే ముందు ఉండేవాడిని. అంటే అబ్జర్వేషన్లు ఆడితే ఇష్టం ఆ సబ్జెక్ట్ అంటే. దాంట్లో ఇప్పుడు ఈ ఫోటోగ్రఫీ అనేది నెమ్మది దాంతోనే ప్యారలల్గా ట్రావెల్ అయ్యాను అనమాట. సో నేను ఒక చోట లేనండి, సంచారిలాగా. మా నాన్నగారికి రై ట్రైన్ కదా, వీల్స్ మారినట్టుగా ఆయన కూడా ట్రాన్స్ఫర్స్ ఉండేవి. భీమవరం నుంచి గుంటూరు, గుంటూరు నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి మళ్ళీ విజయవాడ, ఇలాగ రకరకాలుగా మారుతుండే. నేను కూడా ఊర్లు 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 స్కూల్స్ గీల్స్ కాలేజెస్ అన్నీ మారి అన్ని చోట్ల ఫ్రెండ్స్ సర్కిల్ అంతా ఏర్పడింది. మొత్తం మీద ఒకప్పుడు మాత్రం కొంచెం ఊహ వచ్చిన తర్వాత డిగ్రీ రేంజ్లో వచ్చినప్పుడు ఎస్ఆర్ఆర్ కాలేజీ విజయవాడలో సెకండ్ ఇయర్ చేరాను. First year Vijayawada Rajahmundry arts college arts college student, first year B S C. Second year మళ్ళీ నాన్నగారికి షిఫ్ట్ చేయగానే ఇటు వచ్చేసాం విజయవాడలో S R R and C V R government college. అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా మైండ్ విండోస్ ఓపెన్ అయింది అంటారు, మైండ్ ఓపెన్ అయింది.
క్యూరియాసిటీ పెరిగిపోయింది, ఇంకా
కారణం అక్కడ ఉన్న మనుషులు ఆటవాళ్ళు, నా ఫ్రెండ్స్. మెయిన్గా చెప్పాలంటే జంధ్యాల, సుత్తి వీరభద్రరావు, సీనియర్ అయినేమో సుబ్బరాయ శర్మ, అశ్విని దత్తు, ఇలా చాలామంది, మన రమేష్, ఇది సింగరు మాధవపెద్ది రమేష్, సురేష్ జూనియర్, ఇలా వాళ్ళ మధ్యలో యాక్టివిటీస్ మధ్యలో జంధ్యాలతో బాగా సాన్నిహిత్యం చక్కగా. జంధ్యాల చుట్టుపక్కల ఉండే మనుషులంతా, మా సిస్టరు కూడా సేమ్ కాలేజీ, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా కలిసి సరదాగా ఉండేది. పక్కన ఇంటి పక్కన స్ట్రీట్లోనే మా ఇల్లు, పది అడుగులు వేస్తే కాలేజీ లాగనమాట. సో అప్పుడు జంధ్యాల నాటికలు రాసేవాడు. The day one అతను రాసిన కాడి నుంచి నేను ఉన్నా అతనితో పాటు. దాన్ని కాలేజీలో వేసేవాళ్ళం సరదాగా, వేస్తుంటారు కదా ఇయర్ ఎండింగ్ కదా, దానికి యాక్షను అవన్నీ వాళ్ళు చూసుకునేవాళ్ళు. మొత్తం టెక్నాలజీ రఘు ఉన్నాడు అంతే, ఒక సింపుల్ మాట. లైటింగ్ కానీ, సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, కర్టన్ తెరవడం కానీ, మూయడం కానీ, ఇవన్నీ. అలాగా
విజయవాహినిలో మొట్టమొదటిసారి కుడికాలు పెట్టింది ఏ సంవత్సరంలో sir?
Nineteen seventy five July fifteenth వాహినిలో enter అయ్యాను. పన్నెండు ఫ్లోర్స్ ఫుల్ అనమాట. విజయ ఏమో తొమ్మిది ఫ్లోర్స్, వాహిని అంటే బిఎన్ రెడ్డి గారిది త్రీ ఫ్లోర్స్ ఫుల్, ఎప్పుడు ప్యాక్డ్గా ఉండేది. ఇండియాస్ బెస్ట్ టీమ్స్ అని అక్కడ ఉండేవి. పర్టికులర్గా ఆ రోజుల్లో అది చెన్నై అవ్వలేదు అప్పటికి, మద్రాసే, మద్రాసులోనే అప్పుడు నా నా టైంకి అంతే అనమాట.
మద్రాసే.
అయితే అక్కడ బేసికల్గా తమిళ్, బట్ తెలుగు వాళ్ళు కూడా ఈక్వలెంట్గానే మనం అంతా గౌరవం పొందేవాళ్ళం, బాగుండేవాళ్ళం. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం ప్లస్ హిందీ వాళ్ళు వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. మేము నలుగురు లాంగ్వేజెస్ టీ నగర్లో కానీ ఆ ట్రస్ట్ పనులు కానీ పక్క పక్క పక్కనే. ఇక్కడేమో మా మమ్ముటి గారు, ఇక్కడ రాజ్కుమార్ గారు, ఇక్కడ వీళ్ళు, ఇక్కడ అలా అక్కడ అలా ఉండేవాళ్ళు, రంగరాజపురం ఇలాగా. అలాగా వాహినిలో చేరడం అనే దానికి వచ్చాను. మళ్ళీ ఇంకోటి ఉంది, యాక్చువల్గా నాకు సినిమా మీద చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది.
చెప్పండి.
ఎందుకంటే నాన్నగారు గుంటూరులో ఉన్నప్పుడు లీలా మహల్కి డైలీ వాళ్ళు నాన్నగారును పార్సల్ ఆఫీసు ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉండేవాడు. వాళ్ళిద్దరు వాళ్ళకైతే సంఘం ఉండేది, రైల్వే సంఘాలు. వాళ్ళిద్దరు మాట్లాడుకొని కూర్చొని కాసేపు ఇందరూ రిక్షాను పిలిచి సి- సినిమా థియేటర్కి వెళ్ళేవారు. లీలామహల్ గుంటూరు. వెళ్తూ వెళ్తూ దాంట్లో మా ఇంటి నుంచి వెళ్ళేవాళ్ళు. నేను గబుకుని వాళ్ళ దగ్గర కాడ దగ్గర కూర్చునేవాడిని. వాళ్ళతో కూడా బుడుంగులు కూర్చొని సినిమాలు చూసేవాడిని, ఇంగ్లీష్ సినిమాలు. నాకు నైన్టీన్ సే సిక్స్టీ ఫోర్ ముందు నుంచి సినిమాలు తెలుసు, సిక్స్టీ త్రీ నుంచి కూడా.
బా!
అందులో సినిమాలు చూస్తూ ఉంటే ఏదో కాసేపు ఇంత సినిమా పడుద్ది, గబుకుని ఇంత అవుద్ది, మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంత అవుద్ది. మళ్ళీ మా నాన్నగారిని అడిగాను, బాబా, మా నాన్నగారిని బాబా అంటాం, ఏంటంటే అరే నీకు చెప్తే అర్థం కాదురా, నీకు చూపిస్తానని చెప్పి, ఈ మామూలు సినిమారా, ఈ వెడలకు వచ్చిందని సినిమా స్కోప్ అంటారు, నీకు ఇప్పుడు ఇప్పుడు అర్థం కాలేదు అని. అలాగా ఇంగ్లీష్ సినిమాలు ఇంగ్లీష్ సినిమాలు ఇంగ్లీష్ సినిమాలు చూసి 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 గ్రేట్ movies చూశాను నేను. నాకు ఆల్ టైమ్ ఇష్టమైన cinema Ten Commandments and Ben-Hur. బెన్హర్లో Chariot race అంటే ఎన్నిసార్లు చూస్తాను నాకు తెలియ చూశాను.
'Ben-Hur'. బా.
ఇప్పుడు కూడా పిల్లలకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే టెన్ కమాండ్మెంట్స్లో Parting of Red Sea, the greatest technological achievement in those days, nineteen fifty nine cinema, fifty eight అలాగా టెక్నాలజీ ఓరియంటెడ్ సినిమాలు హాలీవుడ్లో ఉన్నాయి కాబట్టి నాకు ఆ type of mind set set అయింది నాకు నాకు విజువల్గా కూడా.
హ్మ్.
అలాగా ఉన్నప్పుడు తెలుగు సినిమాలు పెద్దగా పట్టించుకునేవాడు కాదు.
ఉమ్.
నాన్నగారికేమో నన్ను ఇండస్ట్రీ పర్సన్గా చూడాలని ఆయనకు కోరుకుంది. అలాంటప్పుడు నేను పూనా ఇన్స్టిట్యూట్ కానీ అడయార్ ఇన్స్టిట్యూట్ కానీ అనుకునేవాడు, కానీ ఆర్థిక కారణాల వల్ల, ఇంకో కుటుంబ దీనివల్ల నా వర్కౌట్ కాల. ఏం చేయాలో అర్థం కాక డిగ్రీ అయిపోయింది. విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో సెవెంటీకి బయటకు వచ్చాను. నైన్టీన్ సెవెంటీకి బీఎస్సీ డిగ్రీని బయటకు వచ్చి ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు నాకు ఒక సోర్స్ దొరికింది. హైదరాబాద్లో diploma in photography, fine arts college, Masab Tank దగ్గర ఉంది కదా, దాంట్లో అట్లీస్ట్ దానికి వెళ్దాము.
మాసబ్ ట్యాంక్ దగ్గర ఉంది.
సినిమాటోగ్రఫీ పోనేళ్ళలో పోయాను, ఎటు పోయాను, దాంట్లో చేరిపోయాను. టెన్త్ క్లాసు ఓకే దానికి, బట్ నేను ఆల్రెడీ గ్రాడ్యుయేట్ని. ఆ డిప్లొమాకి టెన్త్ క్లాస్ చాలు, నేను డిగ్రీ హోల్డర్ని. బట్ వెళ్ళి చేరాను. నా చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా జస్ట్ ఫస్ట్ ఇయర్ కూడా కాదు.